హలో అండి అందరికీ. అయితే మా నాన్న నిన్న ఫుల్ వర్షం పడుతుంది. మా నాన్న చేపలకు వెళ్ళక ముందు అయితే వర్షం అయితే స్టార్ట్ అవ్వలేదు. కానీ మా నాన్న చేపలకి వెళ్ళినప్పుడు ఫుల్గా వర్షం స్టార్ట్ అయింది. ఇంకా అలాగా వస్తాడో ఏమో అని చెప్పేసి మేము కంగారు పడ్డాము. కానీ మా నాన్న వెళ్ళేటప్పుడే కవర్లు తీసుకెళ్ళాడంట.
రోడ్డు ఈ రోడ్డు మీద
అంటే తల తగల తడవకుండా తలకి కవర్ పెట్టుకున్నాడంట.
వర్షం చూడండి ఫుల్గా పడుతుంది.
ఇంకైతే ఆ బస్తా ఉంది కదా, ఎల్లో కలర్ బస్తా, ఆ బస్తాలో అయితే చేపలు పట్టుకొచ్చాడు. చేపలు అయితే పెద్ద పెద్ద చేపలు వచ్చాయండి. వర్షం చూడండి ఎంత పడుతుందో అసలు, ఆగిద్దేమో అని చూస్తుంటే ఎంతటికీ ఆగట్లేదు.
పోతుంది.
ఫుల్ గాలి వర్షం పడుతుంది.
ఏడికి పైకి.
మునిగి మళ్ళీ మునిగిపోతుంది.
ఈ వర్షం అంతా ఇటు నుంచి మా ఊరు సైడ్ వెళ్ళిపోతుంది.
చూసారమ్మా, మళ్ళీ మునిగిపోతుంది అటైతే.
ఇక్కడే మా అమ్మ వాళ్ళ సందులో కొంచెం వరదలాగా వచ్చేసింది అనమాట.
మునిగితే అదే.
చూడండి, అబ్బబ్బా. ఇంకా ఈ వర్షంలోనే మా నాన్న చేపలు అయితే బయట చేస్తున్నాడు. ఇంకా నేను చిన్నగా అలాగే వెళ్ళి వీడియో తీసాను అనమాట. కానీ మెరుస్తుంది బయట, భయంతో వెళ్దామా వద్దా వెళ్దామా వద్దని వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు అనుకుంటా ఇంకా వెళ్ళానమాట. అయితే మా నాన్న చేపలు అయితే చేసాడు. ఇక్కడ చూడండి, ఈ చేపలు అయితే ఒకే ఒక ముళ్ళు ఉండిద్దంట, దొరకలంట ఇవి. టేస్ట్ అయితే మాత్రం కదిరిపోయిందండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇక్కడైతే చినుకులు పడుతున్నాయని ఇంకా మా అబ్బాయి గొడుగు పట్టుకుని ఉన్నాడు మా నాన్నకి. ఇంకా చేపలు అయితే చేయడం అయిపోయిన తర్వాత ఇంకా నేను కర్రీ ప్రాసెస్ అయితే చేశాను అనమాట. కర్రీ ప్రాసెస్ మన ఛానల్లో చాలాసార్లు ఉందండి, చాలాసార్లు నేను పెట్టాను వీడియో, ఒకసారి వెళ్ళి చూడండి. మన ఛానల్ నేము కవిత టేస్టీ క్రియేషన్స్. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కొత్త కొత్త వీడియోస్ వస్తాయి. ఎంగేజ్మెంట్ వీడియో అయితే పెట్టేశాను చూడండి. ఇంకా పెళ్ళి వీడియోస్ కూడా వస్తాయి, ఖచ్చితంగా పెడతాను. ఇంకైతే ఇక్కడ గ్రేవీ కర్రీగా చేశాను అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. ఇంకా ఆ గ్రేవీ కర్రీకి కావాల్సినవన్నీ ఇంకా మా ఇంట్లో అయితే ఉన్నాయి, బయటికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇంకైతే ఇక్కడ ఫ్రై కూడా చేశాను. ఒక ఫైవ్ పీసెస్ ఏమో ఉంటే చిన్న చిన్నవి ఫ్రై చేశాను. ఇంకే కొంచెం లైట్గా ఇంకా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళైతే స్నాక్స్ లాగా తిన్నారు అవి. ఇక ముళ్ళు అది కూడా ఉండకుండా లోపల లోపల వరకు వేగిపోయేంత వరకు వేయించామన్నమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇలా మా నాన్న ఎప్పుడు వెళ్ళినా కానీ ఇలాగే పట్టుకొస్తాడండి. మా నాన్న వెళ్ళినప్పుడల్లా చాలా చాలా చేపలు అయితే గాలానికి వస్తాయి అన్నమాట. ఇంకా నైట్ వీళ్ళైతే సినిమా పెట్టుకొని చూస్తున్నారు, ఏదో సినిమా పెట్టుకొని చూస్తున్నారు, మరి ఏం సినిమా.